ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణాం కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఈ కామము అనేది జ్ఞానానికి నిత్యవైరి అన్నమాట. ఎప్పుడు శత్రువే, జ్ఞానానికి శత్రువు ఎప్పుడు కామమే. ఆ కామము అనేది ఏమిటంటే అగ్ని చేత కూడా కాల్చుడుకు సాధ్యం కానటువంటిది. అదే అంటున్నాడు దుష్పూరేణ అనలేన చ. అనలేన అగ్ని చేత కూడా దుష్పూరేణ కాల్చరానిది అన్నమాట. అలాంటి అందువల్ల ఏమంటున్నాడు, ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే. అస్య అంటే ఈ కామానికి అధిష్టానాలు ఏమేమిటి అంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నమాట. ఇవి దానికి అధిష్టానాలు అన్నమాట, నిలయాలు. ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. మరి అందువల్ల ఆ వివేకాన్ని ఆవరించి దేహదారుల్ని భ్రమింపజేస్తుందన్నమాట. ఆత్మను భ్రమింపజేస్తుంది ఈ కామము అంటున్నాడు. తస్మాత్వం ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ. కాబట్టి ఓ అర్జునా, నీవు మొట్టమొదట ఆ ఇంద్రియాలను స్వాధీనపరచుకో. పాప్మానం ప్రతిహిహ్యేనం, పాపములు చేసేటటువంటి ఈ కామాన్ని నువ్వు వదిలిపెట్టు. జ్ఞాన విజ్ఞాన నాశనం, ఆ కామం ఎలాంటిదంటే జ్ఞానాన్ని విజ్ఞానాన్ని నశింపజేసేటటువంటిది. ఇంద్రియాణి పరాణ్యాహు, ఈ ఇంద్రియాలున్నాయే అవి శరీరం కంటే కూడా పరాణి అంటున్నాడు, అంటే గొప్పవి అని. శరీరం ఉంది, శరీరంలో ఇంద్రియాలు ఉన్నాయి కదా, శరీరం కంటే కూడా ఇంద్రియాలు గొప్పవి. ఇంద్రియేభ్య పరం మనః, ఆ ఇంద్రియాల కంటే కూడా మనస్సు గొప్పది అంటున్నాడు. మనసస్తు పరాబుద్ధి, మనస్సు కంటే కూడా గొప్పది బుద్ధి అంటున్నాడు. యో బుద్ధేహ పరతస్తు సహా, ఆ బుద్ధి కంటే కూడా గొప్పది ఆత్మ. ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా, ఈ విధంగా ఆత్మను బుద్ధి చేత తెలుసుకొని సంస్తభ్యాత్మానమాత్మన, మనస్సును బుద్ధిశక్తి చేతనే స్తంభింపజేసుకొని జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. దురా కామరూపం దురాసదం అంటున్నాడు. జయించుటకు సాధ్యము కానటువంటి కామాన్ కామరూపమైనటువంటి శత్రువును జహి జయించుము, వదిలిపెట్టు అని. మరి మహాబాహు అని గొప్ప బాహువులు కలిగినటువంటి ఓ అర్జున అని చెప్పేసి కృష్ణ పరమాత్మ ఈ మూడవ దాంట్లో కర్మయోగంలో చెప్పాడు. ఆత్మను మరి కామాన్ని జయించాలి అనేది ఇందులో ఉన్నటువంటి తాత్పర్యం. ఓం శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయ. తృతీయోధ్యాయము పరిసమాప్తమైనది.